Singer Sameera Bharthwaj Tollywood singers లో లేడీ సింగం అని చెప్పొచ్చు. శతమానం భవతి, నేను లోకల్, బ్రూస్లే వంటి పలు మూవీస్ లో మంచి మంచి సాంగ్స్ పాడింది సమీరా. ఇక సింగర్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అంతేకాదు, తను ఇన్స్టాగ్రామ్ లో చాలా యాక్టివ్ గా ఉంటూ రీల్స్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తుంది. సమీరా సింగర్ గానే కాకుండా నటిగా కూడా సారంగపాణి జాతకం సినిమాలో నటించింది. ఇక సమీరా భర్త్వాజ్ సింగర్ గా, యాక్టర్ గానే కాకుండా పలు టీవీ ప్రోగ్రామ్స్ లో కూడా పాల్గొంటుంది. కుక్ విత్ జాతి రత్నాలు ప్రోగ్రామ్ లో కూడా పాల్గొంది సమీరా. ఇక సమీరా భర్త్వాజ్ కొత్తింటి గృహప్రవేశం చేసింది. ఆమె భర్త, కూతురుతో గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ ని చూసి అందరూ సమీరాకి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నారు. మరి సమీరా గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని చూడండి. సమీరా ఇదివరకు ఎక్కువ టీవీ షోస్ లో పాల్గొనేది కాదు. ఇప్పుడైతే టీవీ షోస్ కూడా వస్తుంది. అంతేకాదు, తన కూతుర్ని కూడా శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఒక టీవీ ప్రోగ్రామ్ లో కూడా పంపింది. సమీరా భర్త్వాజ్ ఎక్కువగా ప్రోగ్రామ్స్ లో కనిపించడం వల్ల maybe Bigg Boss season nine కనుక సమీరా వెళ్తుందా అంటూ తమ అభిమానులు ఆరా తీస్తున్నారు.